ఇంతకుముందు ఎవరైనా ఊర్లలో చిన్న చిన్న దళారులు ఉండేనేమో, మొత్తం కేసీఆర్ కుటుంబమే దళారులకు అధ్యక్షులుగా అయ్యారు కదా. అంతర్జాతీయ దళారుల అధ్యక్షుడే కేసీఆర్, కేటీఆర్. ఒకరు ప్రెసిడెంట్, ఇంకోటి వర్కింగ్ ప్రెసిడెంట్ ఈ దళారుల సంఘానికి, దోపిడీ సంఘానికి.
మీ గ్యారంటీలన్నీ కళ్ళబొల్లి గ్యారంటీలే. రాబందుల రాజ్యం వస్తే రైతు బంధు పోతుంది, కాలకయ్యకు అధికారం ఇస్తే కరెంటు పోతుందని తీవ్ర వ్యాఖ్యలు చేసిన ట్విట్టర్లో కేసీఆర్.
ఇప్పుడు అది ఆయన రాయలే, ఆయన మతులు ఉన్నాడని ఆయన పేరు మీద ఎన్నుకున్న ఆయన రాసిండు.
విరుద్ధమైన వ్యాసం రాసింది ఆయన.
దిగలే ఇంకా మన దుబాయ్ నుంచి పోయొచ్చినప్పటి నుంచి వచ్చి బయటకు వచ్చి మాట్లాడాలి కదా. ఆ రాసింది ఏదో బయటకు వచ్చి ఆయన మాట్లాడితే అయిపోతుంది కదా. గండ్ల పెట్టేది ఏంది?
కర్ణాటక రాష్ట్రానికి ఉన్న ఆదాయంతో పోలిస్తే తెలంగాణ తక్కువ ఉన్నది. ఆడికంటే ఓ 500 మహిళలకు ఎక్కువ ఇస్తామంటా ఉన్నారు. అలాగే 200
ఎవరు చెప్పారు?
అంటే అక్కడ
ఎవరన్నారు ఆ మాట అంటున్న కర్ణాటక రాష్ట్రానికంటే తెలంగాణ రాష్ట్రం ఆదాయం తక్కువ అని? అది తప్పుడు ప్రచారం. అక్కడ ఉన్నాయి 224 అసెంబ్లీలు, అక్కడ ఉన్న జనాభా ఎంత, రాష్ట్రం బడ్జెట్ ఎంత? ఇక్కడ ఉన్న జనాభా ఎంత, ఈ రాష్ట్రం బడ్జెట్ ఎంత? దేశంలోనే అత్యధిక ఆదాయం ఉన్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. కేసీఆర్ దోపిడీ చేస్తున్నాడు. కేసీఆర్ కుటుంబం దోపిడీని ఆపితే ఇవే కాదు, ఇంకా కొన్ని కొత్త పథకాలు కూడా అమలు చేయొచ్చు.
కానీ మీరు నిన్న 6 గ్యారంటీలు చూస్తే కంప్లీట్గా.